రాష్ట్ర స్వర్ణకార మాతో పాటు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జయపూర్ వెంకటస్వామి, రాష్ట్ర సహాయ కార్యదర్శి కర్ణకంటి రామాచారు రామాచారి గారు, రాష్ట్ర మాజీ కార్యదర్శి అయినటువంటి బాలేష్ గారు, ఆల్ ఇండియా స్వర్ణకార సంఘం సిసి మెంబర్ అయినటువంటి కీసరి శ్రీకాంతాచారి గారు, స్థానిక హన్మకొండ అధ్యక్షులైనటువంటి శ్రీధర్ గారు, అదేవిధంగా స్థానిక స్వర్ణకార సంఘం ప్రధాన కార్యదర్శి కట్ట రాజేందర్ గారు, వారి కార్యవర్గము, మరి జిల్లా కార్యవర్గము, ఇక్కడ మాజీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, మాజీ కార్యవర్గ సభ్యులు, సీనియర్ నాయకులు, మరి అందరూ మరి ఇక్కడ వచ్చి పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్ర స్వర్ణకార సంఘం భీష్మ పితామహులు అనేటువంటి కట్ట సత్యనారాయణ జయంతి ఉత్సవాలు జరపడానికి, పుట్టినరోజు ఉత్సవాలు జరపడానికి మరి వీరందరూ విచ్చేసినందుకు మా వారందరూ కూడా రాష్ట్ర స్వర్ణకార సంఘం తరపున కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఎందుకంటే వారు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు సంవత్సరం నుంచి ఈ తెలంగాణ రాష్ట్ర స్వర్ణకారం ఏర్పడ్డప్పటి నుండి వారు పనిచేస్తున్నారు. మరి ఇన్ని యాభై సంవత్సరాల వరకు కావస్తున్నా కానీ రాష్ట్ర స్వర్ణకార సంఘాన్ని కూడా ఒకే బాటలో ఉంచేసి ఇన్ని రోజులు సంఘాన్ని నడపడానికి, మరి సంఘానికి వెన్నెముకగా ఉండి మరి ఈ రోజు వరకు ఒకే సంఘంగా నడిపించినటువంటి మహానుభావులు భీష్మ పితామహులు అనేటువంటి మన కట్ట సత్యనారాయణ గారికి వారికి హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తూ, వారికి విశ్వకర్మ భగవంతుడు మరి నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతోటి వారు సుఖ సంతోషాలతోటి ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ, మరి రాష్ట్రంలో ఉన్నటువంటి స్వర్ణకారులందరూ వారు కూడా అభిమానులు ఉన్నారు. అభిమానులతోటి కూడా వాళ్ళ అభిమానుల బలంతో కూడా వారి రేపు రాబోయే కాలంలో కూడా స్వర్ణకార సంఘాన్ని కూడా వారి సేవలు అవసరం, ఎంతైనా అవసరం ఉందన్న విషయాన్ని తెలియజేస్తున్నాను. మరి వారికి అనుకూలంగా కూడా అమ్మగారు కూడా మరి వారికి వెన్నుంటూ ఉండి మరి ఇన్ని కార్యక్రమాలు చేయడానికి కూడా ఆమె ప్రోద్బలంతో మరి ఈ రోజు కట్ట సత్యనారాయణ గారు సంఘ సేవ చేయడానికి ఆమెనే ముఖ్య కారకులు కాబట్టి వారు కూడా మనం పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. మరి ఆ విధంగా వాళ్ళిద్దరు అన్యోన్య దంపతులతోటి మరి ఆ పుణ్య దంపతులతోటి మనం ఎందుకంటే ఇంత మంచి మరి ఆమెకు సతీమణి ఉండడం కూడా ఆయనకు అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ రేపు మనం చూస్తున్నాం, ఏ కార్యక్రమంలో వెళ్ళినా కానీ ఇంట్లో మనకు ఇల్లాలు ప్రోద్బలం ఉంటేనే మనం బయట ఏ పనైనా చేయగలుగుతాం. మరి ఆ విధంగా ఆయనకు ఆమె ప్రోద్బలంగా ఉండి మరి సంఘ సేవలో ఆమె కూడా భాగస్వామ్యం అనే విషయాన్ని తెలియజేయాలి. ఎందుకంటే బయట కనిపించరు ఆమె, కానీ ఇంట్లో ఆయన చేసిన పనులు యాదరాత్రి ఇంటికి వచ్చినా కానీ మరి ఆయన ఏ ఇబ్బందులు ఉన్నా కానీ మంచి చెడులు ఆమె చూసుకున్నది ఇన్ని సంవత్సరాలు. మరి ఆయన ఇన్ని సంవత్సరాలు మంచి ఎట్లా అంటే యాక్టివ్ ఉన్నాడు. ఇవాళ ఇరవై సంవత్సరాల కూడా అంత జ్ఞాపక శక్తి ఉండదు. మరి సంఘ సేవలు చేయాలంటే అంత దృష్టి కూడా సాధించలేకపోతున్నారు. మరి ఆయన ఎనభై రెండు సంవత్సరాలు వచ్చిన తర్వాత కూడా ఈ రోజు కూడా మరి సంఘం మీద దృష్టి సాధించి ఎక్కడ ఏం జరిగిన ఆధారాలు కూడా మాకు ఫోన్ చేస్తాడు. మేము తప్పులు చేస్తే కూడా అయ్యా మీరు తప్పు చేస్తున్నారని చెప్తారు, కరెక్ట్ చేస్తారు, కరెక్ట్ చేస్తే కూడా మీరు కరెక్ట్ చేసినారని చెప్తారు. మరి అలాంటి నిస్వార్థ పరులు ఉండాలి. అలాంటి పరులు ఉన్నంత కాలం మరి సంఘం మనం పటిష్టంగా ఉంటుంది. వారి యాదులు మనం ప్రతి ఒక్కరూ వారి అడుగుజాడలో వారి బాటల్లో మనందరం నడవాల్సిన బాధ్యత రేపు రాబోయే కాలంలో యువత కూడా ఉందనే విషయాన్ని తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం మంచి మంచి మార్గంలో చూడాలి. చాలా మంది రాష్ట్రంలో మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు చాలా మంది ఉన్నారు నాయకులు, చాలా మంది పనిచేశారు. కానీ సత్య కట్ట సత్యనారాయణ అంత మన సంఘానికి ఆయనకు మించిన సేవ ఎవరు చేయలేరు అనే విషయాన్ని తెలియజేస్తున్నాను. ఎందుకంటే సంఘానికి రిజిస్ట్రేషన్ లేకుండా కూడా పన్నెండు సంవత్సరాలు అదే విధంగా ఉన్నాగా మేము గెలిచిన తర్వాత అయ్యా మీరు రాష్ట్ర స్వర్ణకార సంఘాన్ని మీరు రిజిస్ట్రేషన్ మీరు దాన్ని వదిలించుకోకూడదు అని చెప్పేసి ఆయననే పట్టుబడి మాకు రిజిస్ట్రేషన్ చేపించి ఇవాళ సంఘాన్ని కూడా నిలబెట్టిన మహా గొప్ప వ్యక్తి అంటే మన కట్ట సత్యనారాయణ గారు. గతంలో ఉన్న మాకన్నా ముందు కూడా చాలా మంది పనిచేశారు, వాళ్ళకు కూడా ఇస్తానని చెప్పిన రిజిస్ట్రేషన్ చేసుకోరని చెప్పారు, అన్ని విధాలు చెప్పారు. కానీ ఆయన అడుగుజాడలు లేనేలేదు. ఆయన ముందు మాట్లాడారు, ఆయన సాటు వేరే మాట్లాడారు. కానీ ఆయన ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఉంది, ఏమి విమర్శ చేయరు. ఇంకొక విషయం, ఎవరైనా ఏమైనా తప్పు చేస్తే వాళ్ళకే నేరుగా ఫోన్ చేసి చెప్తారు. కానీ మీరు తప్పు చేసినా ఏ గ్రూపులో కానీ వాళ్ళకి ఇలా చెప్పేసి అలాంటి వ్యక్తిత్వం కాని వ్యక్తి. అది ఆ నిజాయితీ నాకు చాలా నచ్చింది. నాకు ఫస్ట్ నుండి ఇవాళ పన్నెండు సంవత్సరాల నుంచి నేను కంటిన్యూ చూస్తున్నాను. ఈ రోజు వరకు ఏదైనా తప్పు చేస్తే అతనికే చెప్తాడు, కానీ వాళ్ళ వీళ్ళకి చేస్తే సంఘాన్ని చులకన చేయలేదు ఇంతవరకు. మరి ఇలాంటి వ్యక్తిని ఉన్నందుకు మనం నిజంగా చెప్తున్నా, కానీ నేనైతే వ్యక్తిగతంగా కూడా నేనైతే చాలా గర్వపడుతున్నాను. ఇప్పుడు ఆయన ఆదేశాల మేరకే నేను కూడా రాష్ట్ర స్వర్ణకార సంఘం రావాల్సింది రావాల్సిందిగా వాళ్ళు కూడా చెప్పినారు. రాఘవాచార్య గారు మీరు ఉంటారు కాబట్టి నేను తప్పకుండా మీరు మంచి సేవలు చేయండి, మంచి గుర్తింపు ఉంచండి, నేను కూడా సంతోషపడతా. కానీ సంఘానికి ఎలాంటి చెడు పని చేస్తే మాత్రం నేను కూడా సహించాలని చెప్పడం జరిగింది. వారి ఆదేశాల మేరకు మేము ఇప్పటి వరకు ఆయన అడుగుజాడలో నడుచుకుంటూ పని చేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చి మమ్మల్ని కూడా ప్రోత్సహించినందుకు వారు కూడా శిరస వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. Thank you. ఇక్కడ వచ్చిన మిత్రులందరూ కూడా మరి ఇప్పుడు ఎప్పటికిప్పుడు చెప్పినందుకు కూడా ఎమ్మటే కూడా మరి వాళ్ళు కూడా క్షణంలో ఒక పదిహేను నిమిషాలలోనే ఇంతమంది గ్యాదర్ అయ్యారు. ఎందుకంటే వారు కూడా తెలియదు ఇంతమంది వస్తారని. మేమిద్దరం, నేను మా జనరల్ సెక్రటరీ చేపూరు వెంకటేశ్వర, మేము ఇద్దరమే వద్దాం అనుకున్నాం. కానీ ఇక్కడికి వచ్చే వరకు అందరూ వచ్చారు. మీరు కూడా అంత అభిమానం మీ మనసులో ఉంది కాబట్టి మీరు రాగలిగారు. వచ్చినందుకు కూడా మీ అందరూ కూడా ప్రతి ఒక్కరి పేరు పేరున ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much. నేను హ్యాపీ బర్త్డే టు you. మీ ఆశీర్వాదం ఉండాలి అమ్మ, తల్లి మీ ఆశీర్వాదం ఉండాలి.
తెలంగాణ రాష్ట్ర స్వర్ణకార సంఘం గౌరవ అధ్యక్షులు కట్టా సత్యనారాయణచారి గారి ఎనభై రెండవ జన్మదిన జన్మదినం సందర్భంగా మా రాష్ట్ర అధ్యక్షులు వింజమూరి రాఘవాచారి గారు, అలాగే నేను, మా ఆల్ ఇండియా సీసీ మెంబర్ ముఖంలో వెలుతురు వచ్చిందా శ్రీకాంత్ గారు, అలాగే మా సహాయ కార్యదర్శి రామాచారి గారు, బాలాచారి గారు, ఇక్కడ టౌన్ జనరల్ సెక్రటరీ కట్ట రాజేందర్ గారు, ఉపాధ్యక్షులు శ్రీనివాస్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్, అలాగే జయసేన జయసేన అన్న గారు, హన్మకొండ జిల్లా అధ్యక్షులు శ్రీధర్ గారు, వారి ఉపాధ్యక్షులు వీరందరూ వచ్చారు. ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళు అందరూ వచ్చారు. అయితే మేము ఏంటంటే సార్ గారి సార్ గారి ఆశీర్వాదం తీసుకొని పోదామని అనుకుని వచ్చినాం. వచ్చేటప్పుడే మేము మీ అందరికి కాల్ చేసాం, మేము వస్తున్నాం సార్ది వాళ్ళ జన్మదినం ఉంది అని అంటే సరే అని మీరందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందించడానికి మీ అందరికీ రాష్ట్ర స్వర్ణకార సంఘం తరఫున ధన్యవాదాలు. ఎందుకంటే సార్ ఎనభై రెండు సంవత్సరాలు ఇవాళ సార్ ఎంత మెమొరీ పవర్ అంటే మేము ఏది చేసినా కానీ స్వామి మీరు ఇట్లా చేస్తున్నారు, మీరు ఇది కాదు ఈ రకంగా చేయండి అని మాకు ఒక సలహాలు సూచనలు ఇచ్చి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారు. కాబట్టి సారు అమ్మ ఇద్దరు వారికి ఆ భగవంతుడు ఇంకా ఆయుర ఆరోగ్యాలు మంచిగా ఇచ్చి రాష్ట్ర స్వర్ణకార సంఘంకు మాకు ముందుకు నడిపించాలని చెప్పి ఆ విశ్వకర్మ భగవాన్ని కోరుకుంటూ మాకు మీ దీవెనలు ఎల్లవెల్ల ఉండాలి సార్, మేము కూడా మీ బాటలో నడవాలని కోరుకుంటూ రాష్ట్ర స్వర్ణకార సంఘం తరఫున మీకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై స్వర్ణకార.
స్వర్ణకార సంఘం ప్రధాన కార్యదర్శి అయినటువంటి కట్ట రాజేంద్ర గారు కూడా మాట్లాడాల్సి
పెద్దలు శ్రీ కట్టా సత్యనారాయణచారి గారు, తెలంగాణ రాష్ట్ర స్వర్ణకార గౌరవ అధ్యక్షులు, ఈరోజు ఎనభై రెండవ పుట్టినరోజు సందర్భంగా స్వర్ణకార సంఘం అధ్యక్షులు విజయపురం రాఘవాచారి గారు, చేవరి వెంకటస్వామి గారు, వారి యొక్క కార్యవర్గ సభ్యులు, అలాగే విశ్వకర్మ వసతి భవన ట్రస్ట్ బోర్డు మెంబర్స్ జేసీనన్న గారు, యాదగిరి రవి గారు, యాదగిరి అన్న గారు, అందరూ స్థానికంగా ఉన్నటువంటి స్వర్ణకారులు, మన గ్రేటర్ వరంగల్ స్వర్ణకార సంఘం సభ్యులు, తోటి స్వర్ణకారులు కూడా అందరూ ఇక్కడికి విచ్చేసి సార్ గారు ఈరోజు పుట్టిన పుట్టినరోజు కాబట్టి అందరం ఘనంగా అందరూ సంతోషంగా వచ్చి ఇక్కడ పెద్ద ఎత్తున బర్త్డే శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అలాగే సారు కానీ అమ్మ కానీ వారి యొక్క ఆశీ ఆశీస్సులు మా మీద, మా సంఘాల మీద, వాళ్ళ సలహాలు సూచనలు కూడా ఇప్పటికీ ఇంకా మాకు ముందు ముందు మీ అవసరం చాలా ఉంటుంది కాబట్టి మీ ఆశీస్సులు మాకు అందరికి ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను. Thank you.
విధంగా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఏంది మన ట్రస్టా తంగళ్లపల్లి జయసేన గారు మాట్లాడు. వారు మాట్లాడిన తర్వాత హన్మకొండ జిల్లా అధ్యక్షులు వారు కూడా మాట్లాడతారు. వారు మాట్లాడవలసిన
ఈరోజు మన స్వర్ణకార విశ్వకర్మ జాతిలో స్వర్ణకారుల్లో చాలా సీనియర్ వ్యక్తి భీష్మ పితామహుడు, నాకు బావగారు అవుతారు. మా ఇద్దరు అనుబంధం కనీసానికి నలభై నలభై ఐదు ఏళ్ళ నుంచి విశ్వకర్మ భవనం పక్కంబడి నేను అప్పుడు యాభై ఏళ్ళ కింద చేసినప్పుడు వర్క్ చేస్తున్నప్పటి నుంచి అప్పటి నుంచి మా పరిచయం, అనుబంధం, బంధువు కూడా. తర్వాత ప్రతి విషయానికి నేను కూడా సంఘాలలో వారితో పాటు పనిచేశాను. రాష్ట్ర ఉమ్మడి రాష్ట్ర స్వర్ణకార సంఘంలో కూడా నేను వైస్ ప్రెసిడెంట్ చేశాను. తర్వాత డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ చేశాను. తర్వాత వైస్ ప్రెసిడెంట్ మళ్ళీ చేశాను. సరే చేసుకుంటే ఏంటంటే ఇప్పటి వరకు ఏంటంటే ఆయన సేవలు మాత్రం సంఘానికి చాలా మేము ఎన్నోసార్లు సెక్రటరీ పోవడం జరిగింది, మినిస్టర్ల దగ్గరికి పోవడం అయింది, స్వర్ణకారుల సమస్యల గురించి, తర్వాత కార్పొరేషన్ గురించి కూడా ప్రయత్నం చేయడం జరిగింది. అప్పుడు ఆ సమయంలో ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అది అకాల మరణం జరగడం వల్ల అది కాకుండా అయిపోయింది. తర్వాత ఇప్పటి వరకు కూడా ఆయనకి ఏంటంటే ప్రతిదీ సంఘం గురించే ఆయనే ఈ సేవలు చేసుకుంటూ ఆయన పాప సొంత ఇల్లు కూడా నర్సంపేట రోడ్డుకుంటే అది కూడా అమ్ముకోవడం జరిగింది. అవన్నీ విషయాలు ప్రతి దానిలో నేను ఆయనతో పాటు పాలు పాలు పంచుకుంటూ స్వర్ణకార సంఘంలో ఇప్పటి వరకు నాకు చేతనైన వరకు నేను కూడా సంఘాలలో పనిచేసుకుంటూ అన్ని మండలాల్లో ఎలక్షన్ చేయించుకుంటూ సంఘాన్ని ఎంతో అభివృద్ధికి తీసుకురావడం జరిగింది. అది అందరికీ తెలిసింది, వరంగల్ మొత్తం డిస్టిక్లో సిటీలో కూడా. తర్వాత వారి ఎనభై రెండు సంవత్సరం నుండి ఆరోగ్యంగా ఉండి ఇప్పటికి కూడా సంఘం గురించి సలహాలు రాష్ట్ర స్వర్ణకార సంఘానికి కానీ ఇక్కడ జిల్లా కానీ తర్వాత మళ్ళీ సిటీ వీళ్ళకి కూడా ఇవ్వడం, అన్ని సలహాలు ఇచ్చుకుంటూ ఇప్పటి వరకు నడిపించుకుంటూ ఆయన ఇప్పటికీ అది ఏంటంటే అలసిపోలే అలసిపోకుండానే అన్ని కార్యక్రమాలు కూడా చేయూతనిచ్చుకుంటూ సంఘాన్ని నడిపించుకుంటూ విశ్వకర్మ వసతి భవనం కూడా ఎన్నో ఆటుపోట్లకు గురైనాక కూడా అవన్నిటి తట్టుకొని అది కంప్లీట్ చేసి ఆయన పేరు ఏంటంటే చిరస్థాయిగా నిలబడడానికి ఆయన చాలా కృషి చేసిండు. వారికి చాలా ధన్యవాదాలు. ఈ సందర్భంగా వాళ్ళకు విశ్వకర్మ భగవానుడు మా అక్కయ్య గారికి బావగారికి కూడా ఆయురారోగ్యాలు ఇచ్చి ఇంకొక వంద సంవత్సరాలు పూర్తి చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
కొత్తగా మన నూతనంగా హన్మకొండ జిల్లాకు అధ్యక్షుడైన శుభ సందర్భాన వారిని కూడా రెండు అంశాలు తక్కువసేపు మాట్లాడండి, అందరు ఎవరు మాట్లాడినా కానీ.
పెద్దలు దైవ సమానులు కట్ట సత్యనారాయణ గారి జన్మదిన సందర్భంగా ఎనభై రెండవ జన్మదిన సందర్భంగా ఈనాడు రాష్ట్ర స్వర్ణకార సంఘ అధ్యక్షులు వింజమూరి రాఘవాచార్య గారు, ప్రధాన కార్యదర్శి వెంకట వెంకటస్వామి గారు, అలాగే ఉపాధ్యక్షులు ఉపాధ్యక్షులు భిక్షపతి గారు, వరంగల్ స్వర్ణకార సంఘ ప్రధాన కార్యదర్శి అన్న రాజేంద్ర అన్న గారు, మీ మిగతా అందరి పెద్దలకి నా యొక్క నమస్సుమాంజలి తెలుపుతున్నాను. ఈ సందర్భంగా పెద్దలు ఈరోజు ఎనభై రెండవ జన్మదిన చేసుకుంటున్న సందర్భంగా వారికి హనుమకొండ స్వర్ణకార సంఘ జిల్లా స్వర్ణకార సంఘ తరపున శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మీరు ఇలాంటి జన్మదిన ఇంకా ఎన్నో సంవత్సరాలు చేసుకుంటూ సంఘానికి గాను మాకు ప్రతి ఒక్కరికి ఆశీర్వాదం తెలపాలని కోరుకుంటున్నాను. అలాగే హైదరాబాద్ నుంచి వెళ్ళి రాష్ట్ర స్వర్ణకార సంఘం అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, కార్యవర్గం అంతా అంత దూరం నుంచి వెళ్ళి వారి యొక్క జన్మదిన వేడుకలు జరపడానికి మమ్మల్ని మేల్కొల్పి ఇంత ఘనంగా చేసినందుకు కూడా వాళ్ళకు కూడా ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాను జిల్లా సంఘం తరపున. ధన్యవాదాలు.
వేణు కూడా ఏ కార్యక్రమం చెప్పినా కానీ వీళ్ళిద్దరూ మంచి సపోర్ట్ తోటి పనిచేస్తున్నారు. అదే విధంగా బుచ్చపతి అన్న కూడా మరి ఎంత కలిసి ఉన్నారు. మరి ఇప్పుడు కూడా అందరూ ఇక్కడ ఉన్నట్టు రాజేంద్ర గారు కానీ కానీ మన శ్రీధర్ గారు కానీ జయసేన గారు కానీ అందరూ ఈ కమిటీ వాళ్ళే కానీ అందరూ మంచి ఉత్సాహంగా పనిచేసేవాళ్ళు. ఇదంతా వారి అడుగుజాడలనే మేమందరం ఉన్నామనే విషయాన్ని తెలియజేస్తూ మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు రాష్ట్ర స్వర్ణకార సంఘం తరపు నుంచి ఇక్కడ వరంగల్ పట్టణం వరకు అందరం కలిసి వారి వేడుకలో పాల్గొనడం కూడా మేము అదృష్టంగా భావిస్తున్నాం. మరొకసారి వారికి జ- పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
స్వర్ణకార సోదరులందరికీ మొదటిగా ధన్యవాదము. అలాగే కట్ట సత్యనారాయణ గారికి ఈరోజు ఎనభై రెండవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, పంతొమ్మిది వందల డెబ్బై ఆరు స్వర్ణకార సంఘం అంటే ఈ రోజుకి నలభై తొమ్మిది సంవత్సరాలు ముగించుకొని యాభై సంవత్సరాలకు అడుగు పెడుతుంది. అది పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి ఇప్పటి వరకు యాభై సంవత్సరాల సుదీర్ఘ కాలం నుంచి స్వర్ణకార సంఘంకి ఎన్నో సేవలు చేసిన కట్ట సత్యనారాయణ గారికి మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే అమ్మగారికి కూడా, ఎందుకనంటే ఆ యాభై ఏళ్ళ సంఘాలు తిరుగుతుంటే కూడా అమ్మ ఎక్కడ అడ్డుపడకుండా కూడా ఇన్ని రోజులు నడిపించిందంటే అమ్మాయి మెచ్చుకోవాలి. ఆ మా ఎనభై రెండు ఏళ్ళు ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్నారంటే అమ్మగారికి కూడా శుభాకాంక్షలు. ఎందుకనంటే అమ్మ టైం టు టైం అన్నం పెట్టి టైం టు టైం పంపించి ఆ సంఘాలు తిరిగినప్పటికీ ఊకొని అది చేసిన వారు కూడా వారితో సమానంగా అమ్మవారి ఆ అమ్మగారు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఎన్నో విషయాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు మరోసారి అన్నకి అన్న అన్నకి ఎనభై రెండవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను.
Right right thank you.
ఎందుకు అంటారు కానీ.
రాష్ట్ర స్వర్ణకార సంఘ అధ్యక్షులు రాఘవాచారి గారు, ప్రధాన కార్యదర్శి వెంకటస్వామి గారు, తదితర సోదరులు, ముఖ్యంగా రాజేంద్ర గారు పట్టణ స్వర్ణకార సంఘ ప్రధాన కార్యదర్శి గారు. అయితే నేను పెద్ద ఎత్తున జరుపుకోవాలని అనుకున్నా, కానీ ఇది అందరిని పిలుద్దాం తర్వాత అని అనుకున్నా. అది ఎందుకంటే మా నాకు మ్యారేజ్ అయ్యి పదమూడు ఆరు పంతొమ్మిది వందల అరవై ఆరుకు అరవై సంవత్సరాలు అవుతుంది. అరవై. అయితే అప్పుడే పెద్ద లెవెల్ చేద్దాం, ఇక మళ్ళీ ఇప్పుడు ఒకటి మళ్ళీ అప్పుడు ఒకటి, ఎందుకని నేను పిలవలే. అయితే నేను ఆహ్వానించకపోయినా మీరందరూ నా పట్ల అభిమానంతో నా దగ్గర రావడం నాకు చాలా సంతోషం కలిగింది. కొద్దిగా నాకు ముందు జర తెలియజేస్తే నేను ఇంత భోజనం అదో ఇదో ఏర్పాటు చేసేవాడిని. అయితే అనుకోకుండా పట్టణ సంఘం వాళ్ళు నాకు ఇంటిమేషన్ ఇవ్వకుండా వచ్చారు, వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అయితే ఒకటి చిన్న విషయం ఏంటంటే, కొంతమంది ముఖ్యులు వచ్చారు కాబట్టి మనం పదవి బాధ్యతను స్వీకరించడమే కాదు, కొందరు కరపత్రాలు వేస్తారు, నేను అది చేస్తా ఇది చేస్తా, ఎన్నో రకాలుగా సభ్యులను మభ్యపరుస్తారు, గెలుస్తారు. గెలిచిన తర్వాత ఆ వాళ్ళ బాధ్యత ఏంది, వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళు ఎందుకు వచ్చారు సంఘానికి, సామాన్య సంఘీయునికి వాళ్ళ ద్వారా ఏమైనా మేలు జరుగుతున్నదా అనేది హృదయం లోపల ప్రశ్న వేసుకోవాలి. వట్టిగా ఏదో శాలువలుగా పోవడం, పూలమాలలు వేసుకొని విజిటింగ్ కార్డులు కొట్టుకొని సొంత పనుల కోసం పదవులు చేస్తే కలవదు. ఎందుకంటే రాజకీయంగా నేను చెప్తున్నా, ఈ నేల నుండి నేనైతే నా పదవి బాధ్యతలు ఏది స్వీకరించినా నేను వట్టిగా లేను. నేను ఎన్నో నిర్వహించిన, చిన్న పోస్ట్ నుండి కానీ పెద్ద పోస్ట్ వరకు కూడా ఎప్పుడు ఒక్కరోజు ఖాళీ లేను నేను. తప్పకుండా ఏదో కావాలి నా వల్ల సమాజానికి. నేను ఈ మా నాన్నగారు స్వర్ణకారుడు, ఆయన రాత్రి పన్నెండు గంటల దాకా పనిచేసేవాడు. అరే ఇదంతా ఏంది, ఓ రోజు దొంగలు వచ్చారు, పోలీసు వాళ్ళు వచ్చారు, మా నాన్నగారిని పట్టుకపోయారు. అరే కొనలేదు ఏం లేదు, ఇట్లా పట్టుకపోవడం ఏంటి అని అప్పుడు ఎందుకో నాకు థాట్ వచ్చింది. చదువుకుంటున్నాను, ఈ సంఘాల నేను చేరాలి, వీళ్ళకి న్యాయం చేయాలి అనేటువంటి పట్టుదలతోటి నేను ఈ సంఘంలోకి వచ్చిన. వచ్చినప్పటి నుంచి కూడా నేను వట్టిగా లేను, ఎప్పటికేదో చేస్తున్నా. ఇప్పటికి కూడా నేను రాష్ట్ర స్వర్ణకార సంఘానికి అన్ని విధాల నా నేను వాళ్ళకు నన్ను అడిగితే నేను చెప్తున్నా, వాళ్ళ హయాం లోపలనే సంక్షేమ బోర్డు మనకు వస్తుందని నాకు ఆశ ఉన్నది. భగవంతుని దయ వల్ల తప్పకుండా రావాలి. ఎందుకంటే ఎన్నో ఆంధ్రాలో వచ్చేసింది, తెలంగాణ కూడా వస్తుంది. రాఘవాచార్య గారు, వెంకటస్వామి గారు ఇంకా కొద్దిగా కష్టపడితే తప్పకుండా వస్తుంది. అందు వారికి నేను హృదయపూర్వకంగా వారి వెంట ఉండి నేను అన్ని విధాలు సహకరిస్తానని మీరందరికీ పేరు పేరున మీ అందరికీ నా కృతజ్ఞతలు. ముఖ్యంగా మీరు చెప్పినట్టు మా భార్య కూడా నాకు సహకారం ఉన్నది. ఎందుకంటే అదే ఇప్పుడు మీరు చెప్పింది కదా వాస్తవమే. ఇక కొందరు ఎవరైనా భోజనానికి వచ్చినా కొందరు ఇంట్లో గిన్నెలు విసిరేస్తారు. అలాంటి సంఘటనలు కూడా మేము ఎదుర్కొన్నాం. మేము పోయిన కాడ అరే మళ్ళీ ఎందుకు వచ్చినావు రాని వెనక వెనక పోయిన రోజులు కూడా ఉన్నాయి చెప్పాలంటే. అట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు. అయితే అట్లా లేదు, భగవంతుని దయ వల్ల మంచిగానే అరవై ఏళ్ళు అంటే ఇక మీరే చూడండి. ఇప్పుడు ఆరు నెల వస్తే అరవై అరవై ఆరు పదమూడు ఐదు అరవై ఆరుకు అరవై వెళ్ళి అరవై ఒకటి పడుతుంది. అదే అంటారు. దానికోసం నేను ఇదంతా పెద్ద లెవెల్లో చేయలే. ఇది మీరు అందరికి కూడా మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ రాఘవాచార్య గారికి, వెంకటస్వామి గారికి, కట్టా రాజేంద్ర గారికి నా యొక్క అభినందన తెలియజేస్తూ మీ అందరికి కృతజ్ఞతలు.
గారిది ఏంటంటే చిరకాల కోరిక ఏంటంటే ఆయన ముందు నుంచి సంఘానికి వచ్చినప్పటి నుంచి ఏదో ఒకటి మన సంఘ సేవకు చేయాలనే ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో కార్పొరేషన్ చేయాలి, స్వర్ణకారులకు కార్పొరేషన్ ఏర్పాటు చేసి నేను సుదీర్ఘమైన పని చేశానని వాళ్ళ ధ్యేయం పెట్టుకున్నాడు. మరి అది రెండు వేల తొమ్మిది సంవత్సరం వరకు కొద్దిగా వైఎస్ రాజశేఖర్ తోటి అయిపోయింది. అదే ప్రకారంగా వారు ఏదైతే ఫైవ్ మ్యాన్ కమిటీ చేసి చేసిండో అదే అదే విధంగా ఇప్పుడు ఆయన చేసిన పని నుంచే మేము స్టార్ట్ చేసేసి ఖచ్చితంగా వారు అన్నట్టు వారు ఖచ్చితంగా ఒక సంవత్సరం లోపల కార్పొరేషన్ ఏర్పాటు అయ్యే విధంగా మేము పూర్తి స్థాయిలో మేము ఆయన ఆశీర్వాదంతో పనిచేసుకుంటూ ముందుకెళ్తాం. అది నెరవేరాలి కంపల్సరీ, వారి ఆధ్వర్యంలో నెరవేరాలని మేము కూడా కోరుకుంటూ పనిచేస్తాం. మేము ఎలాంటి ఏ రోజైనా కానీ మేము ఏ సమస్య ఉన్నా కానీ వారి ఆదేశాల మేరకు పనిచేయడానికి పూర్తిగా సిద్ధంగా ఉన్నామనే విషయం తెలియజేస్తూ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను ఇక్కడికి విచ్చేసిన మిత్రులందరికీ.
నువ్వు నిలబడితే కనబడ.
శ్రీధర్ అన్న చూడు.
అయిందా? జల్దీ ఎవరు వస్తుంది? దగ్గర ఇదో ఫోటో తీయ పోయా. ఫస్ట్ ఇది ఫోటో తీయ. ఎవరు?
వాణి, మీరు ఒక ఫోటో తీయండి.
Happy birthday to you.